Welcome to DY news.
Medak జిల్లా మెదక్ నియోజకవర్గంలోని పాపన్నపేట మండలం ఏడుపాయల శ్రీ vanadurgamatha దేవాలయం వద్ద వరద ఉధృతి తీవ్రంగా పెరిగింది. గత 2 రోజులు కురుస్తున్న భారీ వర్షాలకు మంజీరా నది ఉధృతంగా ప్రవహిస్తుంది. ఏడుపాయల దేవస్థానం వద్ద మంజీరా నది పెద్ద ఎత్తున మంజీరా నీరు చేరి ఉధృతంగా ప్రవహించడంతో ఏడుపాయల దేవస్థానం అధికారులు తాత్కాలికంగా మూసివేశారు. రాజగోపురం వద్ద అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఉదయం నుండి పెద్ద ఎత్తున వరద ఉధృతి పెరగడంతో ఆలయంలోకి వరద నీరు వచ్చే అవకాశం ఉన్నందున ముందస్తుగా ఆలయం మూసివేసి రాజగోపురం వద్ద పూజలు నిర్వహిస్తున్నారు.
మంగళ నీరాజనం సమర్పయామి. జగదంబా మాతా కీ జై.